పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి, నేను బెల్లంపల్లి పట్టణ చెందినటువంటి మత్తమరి సూరిబాబు. గత నేను యాభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగినాను. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో నాకన్నా సీనియర్ ఎవరు కూడా లేరు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా పార్టీని పట్టుకొని పార్టీ కష్టకాలంలో కూడా పార్టీ మారకుండా ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు అయిన తర్వాత మాకు ఆశలన్నిటికీ పెరిగినాయి. కాంగ్రెస్ పార్టీలో ఇన్ని సంవత్సరాల నుండి కష్టపడి పనిచేస్తున్నాము. మాకు పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు గడ్డం వినోద్ వెంకటస్వామి గారు నాకు ఏదైనా పదవి ఇప్పించాలని చెప్పని నేను ఈ ముగ్గురిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో మాకేంటంటే బీసీలకు కానీ ఎటువంటి ప్రాధాన్యత లేదు. Bellampalli municipal chairman S C, market committee chairman S C, అదేవిధంగా మండల్ ఎస్సీ, అదేవిధంగా ఎమ్మెల్యే ఎస్సీ, ఎంపీ ఎస్సీ, జిల్లా పరిషత్ ఎస్సీ, ఈ రకంగా ఉండి బీసీలకు కానీ ఫార్వర్డ్ కాస్ట్లకు కానీ ఏ రకమైనటువంటి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి నేను పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా మా కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఎట్లుంది, మా జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీలు ఉంటే మూడు కాన్స్టిట్యున్సీలో రెండు ఎస్సీ, ఒకటి జనరల్, ఈ రకంగా ఉండి మాకు ఏ అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు దయచేసి మా గురించి ఆలోచించి, నేను గత ముప్పై సంవ యాభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూనే ఉన్నాను. ఒకసారి మా మిస్ మీ అందరి దయవల్ల మా మిస్సెస్ చైర్మన్ అయింది, రెండోసారి నేను చైర్మన్ అయినా, తర్వాత కూడా పెద్దలు గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మినరల్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఒక పదవి ఇచ్చిండు. అదేవిధంగా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ డైరెక్టర్గా ఒకటి ఇవ్వడం జరిగింది. ఆనాడు రెండు వేల ఎనభై ఒకటి రెండు వేల పద్దెనిమిది ఆ సంవత్సరంలో నాకు పిసిసి సెక్రటరీగా, అదేవిధంగా ఎన్నో రకమైనటువంటి ఈ ఈ యొక్క బీసీ సంబంధించినటువంటి వాటిలో నేను పా- పాల్గొనడం జరిగింది. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా పెద్దలను, నాకు దయచేసి మీరు ఈ యొక్క రేపు జరగబోయే కార్పొరేషన్ బా- వాటిలో నాకు స్టేట్ కార్పొరేషన్ నుండి ఏదన్నా కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని చెప్పని, మీరు ఇప్పియాలని చెప్పని కూడా మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.